నందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఈ పరిశుద్ధ దినము ప్రభు దినమున జనవరి పన్నెండవ తారీఖున దైవ మర్మములు అను పుస్తకములో నుండి నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు, కీర్తన పదహారు పదకొండు. నూతన జన్మ సమయమున మనము పొందిన ఆనందము భూ సంబంధమైన ఆనందము కాదు గాని మన ప్రభు యొక్క ఆనందమై ఉన్నందున నిత్యత్వం అంతయు అది బలపడుచు ఐశ్వర్యవంతమగుచు పరిపూర్ణమగుట మగుచూనే ఉండును. మరియు ఇది స్వార్థపూరితమైన సంతోషము కాదు. ఈ భూమి మీదను పరలోకము అందును అనేకుల చేత పంచుకొనబడునట్టి సంతోషమిది. తిరిగి జన్మించిన అనుభవం కలిగిన వారు ఇప్పుడు ఆ అనుభవమును పొందువారందరూ కూడా దానిని పంచుకొనెదరు. ఇహలోక సంతోషము ఆ విధముగా పంచుకొనలేము. అయితే ఈ సంతోషము పరలోకపు సంతోషము. దానిని ఈ భూమి మీద ఇతరులకు తెలియజేసి వారితో పంచుకును ఆధిక్యత మనకి ఇవ్వబడి ఉన్నది. దావీదును అధిక సంతోషభరితునిగా చేసిన విషయం ఇదే. తనతో కూడా ఇతరులు కలిసి సంతోషించున్నట్లుగా దావీదు ఎట్లు చేయగలిగెను? అతని జీవితంలోని అనేక సందర్భములు, వాటిలో ప్రతి ఒక్కటి తనకు బలమై ఉన్న ఆ దేవుని ఆనందమును పొందుటకు ఎక్కి రాగలిగిన మెట్లవలేనున్నవి. దేవుడు ఈ మాటలను మన కొరకై ఆశీర్వదించునుగాక. ఆమెన్.